The Story Den.
ఒక అడవిలో ఒక పెద్ద తెగ ఉండేది. ఆ అడవిలో ఒక నాగదేవత ఉండేది. ఆ నాగదేవతను ప్రజలు వారి దేవతగా నమ్మేవారు. ప్రతి సంవత్సరం అందరూ పూజలు చేసి తమ కోరికలు కోరేవారు. ఆ నాగదేవత వారి మనసులో కోరుకునే కోరికలను తీర్చేది. కాని ఒక సంవత్సరం నాగదేవత కోపంతో నిప్పుల వర్షం కురిపించింది. ఆ అగ్నివర్షంతో అడవి ప్రజలు భయపడి పారిపోయారు. తరువాత రోజు గూడెం ప్రజలు అందరూ ఒకచోటికి చేరారు. తెగ నాయకుడు మాట్లాడుతూ, ఈ నాగదేవతకు ఎందుకు కోపం వచ్చిందో తెలుసుకోవాలి. అది ఉన్న స్థలం దగ్గరికి వెళ్ళాలి అన్నాడు. అందరూ కలిసి వెళ్ళగా అక్కడ చాలానే నాగపిల్లలు, కొన్ని ఊపిరితో ఉన్నాయి, కొన్ని చనిపోయి ఉన్నాయి. నాగపిల్లలను ఎవరు చంపారు, ఎందుకు చంపారు? ఈ రహస్యంలో ఇంకా స్పష్టత లేదు. ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుస్తుంది.